Average పాఠశాలకు పంపించాలి అంటే ఏడాదికి ఎంతో తెలుసా మన ఖర్చు అయ్యేది? అక్షరాల 40,000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది ఇవాళ మన పిల్లలను బడికి పంపించాలంటే ఒక యావరేజ్ పాఠశాలకు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఏటా ఈ స్కూళ్ళు 5,000 నుంచి 7,000 రూపాయల వరకు ఫీజులు ఖర్చులు పెరుగుతా పోతా ఉన్నాయి. ఈ పెద్ద మనిషి హయాంలో ఆ ఖర్చులు ఆ ఫీజులు పెంచుకునే దానికి దగ్గరుండి వెసులుబాటు కల్పిస్తాడు. నారాయణ చైతన్య, విన్నారా పేరు? నారాయణ చైతన్య. వీళ్ళను చంద్రబాబు నాయుడు గారు బినామీలు వీళ్ళు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు వీళ్లకు మేలు చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు పడరాని పాట్లు పడతా ఉన్నారు. ఇదే నారాయణ కాలేజీలకు వెళ్తే ఏకంగా ఫీజులు ఎంతో తెలుసా? 1,60,000 రూపాయలు ఫీజులు. ఇదే నారాయణ కాలేజీలో మళ్ళీ హాస్టల్ ఖర్చులు సపరేట్ అంట. ఆ హాస్టల్ ఖర్చులతో కలిపితే ఫీజులు ఎంతో తెలుసా? సంవత్సరానికి 3 లక్షల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు ఇవాళ ఇదే నారాయణ కాలేజీలో. దగ్గరుండి గవర్నమెంట్ స్కూళ్లను రాషనలైజేషన్ పేరు చెప్పి గవర్నమెంట్ స్కూళ్లను, కాలేజీలను దగ్గరుండి, హాస్టళ్లను అన్ని కూడా దగ్గరుండి మూసేయిస్తా ఉన్న పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇవాళ పరిస్థితి ఏమిటో తెలుసా? మన పిల్లలను మనం గవర్నమెంట్ స్కూళ్లకు పంపించేస్తే గవర్నమెంట్ స్కూళ్లకు పోయిన మన పిల్లలు ఆ స్కూళ్లలో ఫీజులు కట్టేది ఎంతో తెలుసా? ఫీజులు పోయి పరిస్థితి ఏమిటో, ఆడ గవర్నమెంట్ స్కూళ్లకు మన పిల్లలు పోతే పరిస్థితి ఏమిటో తెలుసా? ఏప్రిల్లో బుక్కులు ఇవ్వాల్సింది ఆగస్టు వచ్చినా కూడా కనీసం బుక్కులు కూడా ఇవ్వని పరిస్థితిలో ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళు నడుపుతా ఉన్నారు. చివరికి మన పిల్లలను గవర్నమెంట్ స్కూళ్లకు పంపించాలంటే తల్లిదండ్రులు భయపడే పరిస్థితిలోకి తీసుకొస్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్న ప్రతి అక్కకు చెప్తా ఉన్నాం, ప్రతి చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను, మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా పూర్తిగా మళ్ళీ ప్రక్షాళన చేస్తాం. గవర్నమెంట్ స్కూళ్లకు మళ్ళీ పూర్వ వైభవం తీసుకొస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. గవర్నమెంట్ స్కూళ్ళన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం చేసి మీ అందరికీ కూడా తోడుగా ఉంటానని చెప్తా ఉన్నాను. ఎక్కడైతే స్కూళ్ళు లేవో అక్కడ మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళు తెరిపించే కార్యక్రమం చేస్తాం. ఎక్కడైతే టీచర్లు లేరో అక్కడ ప్రతి స్కూల్లోనూ టీచర్లు ఉండేట్టుగా దగ్గరుండి చర్యలు తీసుకుంటానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.